ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మేము అప్పులు బాగా చేశామండి, మాకు అప్పులు తీరడానికి ఏదైనా తేలికైన ఉపాయం గురించి తెలియచేయండి అని చాలామంది అడిగారు. ఈరోజు అద్భుతమైన తేలికైన ఉపాయం ఇది. మీ మనసులో ఈ నెంబర్ని తలుచుకుంటే అప్పుల బారి నుండి బయటపడడానికి మార్గాలు తెలుస్తాయి. దీన్ని స్వచ్ఛ నెంబర్ అంటారు. మనం అంతకుముందు వీడియోలో కూడా నెంబర్ గురించి తెలుసుకున్నాం. అసలు అప్పులు చేయవలసిన పరిస్థితి ఎందుకు వస్తుంది, అప్పులు మనకి ఏ గ్రహస్థితి వల్ల కలుగుతుంది, దాని నుంచి బయటపడడానికి అతి తేలికైన చిన్న చిన్న పరిహారాలు, ఇంట్లో చేసుకునే పరిహారాలు తెలియచేస్తాను. అప్పులు త్వరగా తీరడానికి ఈ తేలికైన ఉపాయం. మీకు అప్పు అనగానే బ్యాంక్ లోన్స్ కావచ్చు, క్రెడిట్ కార్డు, మనకు బ్యాంక్ నుంచి క్రెడిట్ కార్డు తీసుకొని అది కావచ్చు, వడ్డీకి తీసుకున్న డబ్బులు కావచ్చు, చేబదులు తీసుకున్న డబ్బులు కావచ్చు, ఇవన్నీ అప్పు కిందే వస్తాయి. కానీ మనం చేస్తున్నప్పుడు త్వరగా తీర్చేయాలనుకుంటాం, కానీ తీర్చలేకపోతుంటాం. ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒక ఖర్చు వస్తూనే ఉంటుంది. ఖర్చు నుండి బయటపడి అప్పులు త్వరగా తీరి మీ చేతిలో డబ్బు నిలబడడానికి ఈ ఉపాయం రామబాణంలో పనిచేస్తుంది. అసలు అప్పు చేయవలసిన కారణం ఏంటి, అప్పు ఎందుకు చేస్తామనేది వీడియోతో పాటు చెప్పుకుందాం. ముందుగా మీరు ఈ ఉపాయాన్ని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసించి ప్రయత్నం చేయాలి తప్ప నమ్మకం లేని వారు పొరపాటున వీటిని ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే దీనిలో ప్రాకృతికమైన పదార్థము, ప్రాకృతికమైన శక్తి, మన మానసికమైన స్థితి ప్రేరణ కలిగినప్పుడు మాత్రమే దానికి మార్గాన్ని, అలాగే ఆ పని పూర్తి అవ్వడానికి దైవశక్తిని ప్రసాదిస్తుంది. ప్రాకృతికమైన పదార్థంలో ఈ మన చుట్టూ ఉన్న గ్రహాలు, పంచభూతాలు, అష్టదిక్పాలకులు, వాస్తు పురుషుడు, మనకి పితృదేవతలు, వీరందరూ సహకరించినప్పుడు దేవత యొక్క బలం, మనం ఒక నమస్కారం చేసినా ఆ బలాన్ని మనం పొందగలుగుతాం. మనం మన ఇంటి నుండి ఏదైతే మొదలు పెడతామో అది సవ్యంగా ఉండాలి అనుకున్నప్పుడు మన ఆలోచన విధానం కూడా సరిగా ఉండాలి. మన ఆలోచన విధానం, మన బుద్ధి, మన ఆలోచన సవ్యంగా ఉన్నప్పుడు సరైన మార్గంలోకి వెళ్ళగలుగుతాం. ఈ ఉపాయం కూడా మనలాగే తీసుకువెళ్తుంది. ముందుగా ఈ ఉపాయం చేయడానికి మన ఇంటి దగ్గర కావాల్సింది ఏంటంటే దానిమ్మ మొక్క ఒకటి కావాలి, కర్పూరము, ఆవు నెయ్యి, ప్రమిద, ఒక green colour pen, sketch pen కానీ మామూలు పెన్ను కానీ పేపర్ కానీ ఇవి కావాలి. ఎలా చేయాలో తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, లేదా ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఏది చేయగలుగుతారో, మీ మనసుకు ఏది ప్రేరణ కలుగుతుందో అది మాత్రమే చేయండి. మీకు అనుమానం ఉన్నా, అర్థం కాకపోయినా, ఒకటికి రెండు సార్లు చూసినా మీకు అర్థం కాలేదు అంటే ఆ ఉపాయాన్ని ప్రయత్నం చేయమాకండి. మీకు అర్థమైన దాన్ని ప్రయత్నం చేయండి. ఒక్కొక్క సమస్య మీద 50 పైనే ఉన్నాయి వీడియోలు, కాబట్టి మీరు ఏదైనా ప్రయత్నం చేయవచ్చు. ముందుగా అసలు ఈ సమస్య రావడానికి కారణం తెలియచేస్తాను. మీ జాతకంలో కుజ ప్రభావం అంటే కుజుడు నీచంగా ఉన్న, సూర్యబలం తగ్గిన, జాతకరీత్యా గురువు అనుకూలంగా లేకపోయినా, శుక్రుడు అనుకూలంగా లేకపోయినా, రాహుకేతువుల ప్రభావం అధికంగా ఉన్నా మీకు ఇలాంటి సమస్య వస్తుంది. అలాగే పితృదేవతల యొక్క శాపాలు, పితృదేవతలు అనుకూలంగా లేకపోయినా, పూర్వశాపాలు అధికంగా ఉన్నా మనకు తెలియకుండానే సమస్యలు ఎదుర్కొంటాం. అన్నీ బాగానే ఉన్నాయనిపిస్తుంది, కానీ అనుకోకుండా ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది. మన పెద్దలు మనకు చెప్పింది ఏంటంటే కాలంతో పాటు నిర్ణయాలు తీసుకోవాలని చెప్తారు. కాలం మనకు సహకరించినప్పుడే కదా ఏదైనా నిర్ణయం తీసుకోగలిగేది. కాబట్టి ఈ ఉపాయం చేయటం వల్ల మనకి మన మనసు ప్రేరణ కలిగి ఖచ్చితంగా ఆ సమస్య నుంచి బయటపడివేస్తుంది. ముందుగా మొదటి పాయింట్ చెప్తాను. మీ ఇంట్లో కంపల్సరీగా ఒక దానిమ్మ చెట్టు పెట్టుకోండి. దానిమ్మ చెట్టు కుండీలోనే పెంచండి. ప్రతిరోజు మీరు ఈ దానిమ్మ చెట్టు దగ్గర మీరు నీరు పోసి, కొంచెం నీరు పోసి, అప్పులు ఉన్నవారే అప్పులు లేని వారైన ఎవరైనా సరే మొక్క దగ్గర కాస్త మొక్కకు నీరు పోసి చెట్టు చుట్టూతా ఒక 5 ప్రదక్షిణ చేసి కుండీలో పెట్టుకోండి, చక్కగా పక్కన పెట్టుకోండి. తులసి మొక్క ఎలా ప్రదక్షిణ చేస్తామో అలా 5 ప్రదక్షిణ చేయండి దానిమ్మ చెట్టు. తర్వాత అక్కడ కొంచెం కర్పూరం తీసుకోండి. కర్పూరం తీసుకొని దూరంగా పెట్టి, చెట్టు మొదల్లో కాకుండా కొంచెం దూరంగా పెట్టి కర్పూరాన్ని వెలిగించండి. ప్రతిరోజు మీరు స్నానం చేసిన తర్వాత ఈ పని చేస్తూ ఉండండి. చెట్టు దగ్గర ఖచ్చితంగా మీకు అప్పుల నుంచి బయటపడడానికి మీకు మార్గాలు తెలుస్తాయి. ఇది ప్రతిరోజు చేయాలి. ఇలా మీరు చెట్టు దగ్గర కర్పూరాన్ని వెలిగించి చూపించి మీరు నమస్కారం చేసుకుని అప్పులు తీరాలని కోరుకోండి. ఖచ్చితంగా మీకు అప్పులు తీరే మార్గం తెలుస్తుంది. అలాగే మంగళవారం రోజు మీరు ఒక పూట ఉపవాసం ఉండగలిగితే ఉండండి. ఉపవాసం లేకపోయినా ఇబ్బంది లేదు, కానీ ఉపవాసం ఉండగలిగితే ఉండండి. ఆంజనేయ స్వామి గుడికి కంపల్సరిగా వెళ్ళండి. గుడి ప్రాంగణంలో స్వామివారికి 21 ప్రదక్షిణ చేసి స్వామివారి ప్రాంగణంలో కూర్చొని హనుమాన్ చాలీసా చదవండి. మీకు హనుమాన్ చాలీసా చదవడం రాకపోతే మీరు వినడానికన్నా ప్రయత్నించేయండి. అప్పటికి మీరు వినే అవకాశం లేకపోతే ఆంజనేయ స్వామి నామాన్ని 108 సార్లు తలుచుకోండి. కంపల్సరిగా కూర్చోండి. మీరు ఈ విధానం అంటే ఈ పద్ధతిని మీరు అప్పులు తీరే వరకు ప్రతి మంగళవారం చేస్తూనే ఉండండి. ప్రతి మంగళవారం నెలసరి వస్తే వెళ్ళకూడదు, అది గుర్తుంచుకోండి. ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. అప్పులు తీరే మార్గం మీకు స్వామివారు చూపిస్తాడు. మీకు ఏదైతే కుజగ్రహ దోషం ఉందో దాని నుంచి బయటపడతారు. అలాగే మీరు రాత్రి పడుకునే ముందు కొంచెం కర్పూరం చూపిస్తాను మీకు నేను. రాత్రి పడుకునే ముందు మీ ఇంట్లో మీరు కొంచెం కర్పూరం ఇది తీసుకొని చూపిస్తాను ఎలా చేయాలనేది. ఇలా కర్పూరం తీసుకోండి. తీసుకున్న తర్వాత మీ వంటగదిలో కొంచెం ఆవు నెయ్యి తీసుకోండి. ఆవు నెయ్యి కర్పూరం పైన వేయండి. మీది చేయవలసింది మీ వంటగదిలో. మీరేం చేయాలంటే ప్రతిరోజు కూడా రాత్రి పడుకునే ముందు ఆడవారైనా మగవారైనా సరే ఎవరైతే అప్పులతో బాధపడుతున్నారో వారు ఇలా కర్పూరం తీసుకొని మీ వంటగదిలో ఎక్కడైనా పెట్టి కర్పూరం మీద కంపల్సరిగా ఆవు నెయ్యి వేసి దాన్ని వెలిగించాలి రాత్రి పడుకునే ముందు. చూడండి, ఇలా ఒక ప్రమిదిలో కానీ మనం హారతిచ్చే ప్లేట్లో కానీ పెట్టి వెలిగించాలి. ఇలా మీరు వెలిగించిన తర్వాత మీరు మనసులో మీ అప్పులు తీరాలి అని బలంగా తలుచుకోండి. ఇది మీ వంటగదిలో మాత్రమే చేయాలి. మీరు ఎక్కడైతే వంట చేస్తారో అక్కడ మాత్రమే చేయాలి. ఇది రాత్రి మీరు పడుకునే ముందు. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, అప్పుల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. త్వరలో మీరు చేసిన అంటే ఏదైతే అప్పు చేశారో ఆ అప్పులు త్వరగా తీర్చగలుగుతారు. అప్పులు తీరే వరకు ప్రతిరోజు కూడా వంటగదిలో కర్పూరాన్ని ఇలా వెలిగిస్తూ ఉండండి, ఖచ్చితంగా మార్గం వస్తుంది. ఇప్పుడు మనం నెంబర్ గురించి తెలుసుకుందాం. మీరు ఎవరైనా సరే ఈ నెంబర్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది దైవక నెంబర్. ఈ నెంబర్ని మీరు శరీరం మీద కానీ లేదా మీ మనసులో కానీ తలుచుకోవచ్చు. మనసు మీద ఈ నెంబర్ ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. మీలో పాజిటివ్ ఎనర్జీని పెంచుతుంది, అంటే ఆలోచన శక్తిని పాజిటివ్గా మార్చుతుంది, అప్పులు తీరడానికి మార్గాన్ని ఇస్తుంది. ఈ నెంబర్ ఏంటి చెప్తా మీకు. నెంబర్ చూడండి, 1 1 2 3 4 5 6 1 1 1 2 3 4 5 6 1. మీరు ఈ నెంబర్ని, చాలా శక్తివంతమైన నెంబరు, ఈ నెంబర్ని మీరు మీ శరీరం మీద అయితే శరీర భాగంలో ఎడం చేయనుకోండి, ఎక్కడైనా ఒక దగ్గర రాసుకోవచ్చు. ఎక్కడైనా సరే ఎడం భాగంలో శరీరం మీద ఎక్కడైనా సరే రాసుకోవచ్చు. మీ చేతి మీద కావచ్చు, మీ డ్రెస్ పైన అయినా సరే, మీరు వేసుకున్న డ్రెస్ పైన అయినా సరే ఎడం భాగంలో ఎడం పక్కన మాత్రమే రాసుకోవాలి, ఆడవారైనా మగవారైనా. ఉదాహరణ మీకు చూపిస్తున్నాను, నేను ఇక్కడ నెంబర్ రాసుకుంటున్నాను చూడండి. చేతి మీద మార్కర్తో రాసుకోవచ్చు, పెన్తో రాసుకోవచ్చు, స్కెచ్ పెన్తో రాసుకోవచ్చు. 1 1 2 3 4 5 6 1.
ఇలా రాసుకోవచ్చు. ఇంత పెద్దగా అవసరం లేదు, చూపించడం కోసం రాస్తున్నారు, చిన్నగా కూడా రాసుకోవచ్చు. ఇలా రాసుకొని మీరు స్కెచ్ పెన్తో కానీ మామూలు గ్రీన్ పెన్తో కానీ దేనితోనే రావచ్చు. మనకి గ్రీన్ పెన్ మార్కెట్లో దొరుకుతుంది కదా, ఇలాంటిదైనా సరే. 1 1 2 3 4 5 6 1. ఇది మీరు ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత రాసుకోవచ్చు. మీకు శరీరం మీద రాసుకోవడం అవకాశం లేకపోతే మీరు ఇలా వైట్ పేపర్ తీసుకోండి. వైట్ పేపర్ మీద రాసుకోండి. రాసుకొని మీరు పడుకునే ముందు మీ దిండి కింద పెట్టుకోండి. ఉదయం నిద్రలేవగానే ఈ పేపర్ని తీసి డస్ట్బిన్లో పడేయండి. చిన్న పేపర్ మీద రాసుకోవచ్చు, చిన్న పేపర్ మీద రాసుకోవచ్చు. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ విధంగా మీరు చేస్తూ ఉంటే అప్పు తీరే వరకు కూడా మీరు ఈ నెంబర్ రాస్తూ ఉండాలి, పెట్టుకుంటూ ఉండాలి, ఒక్కసారి మాత్రమే. అలా మీకు ఇది మాకు వీలు కాదండి, రాసుకోవడం వీలు కాదనుకునేవారు మీరు స్నానం చేసిన తర్వాత, అంటే పేపర్ మీద రాయలేమండి, అలాగే మేము ఒంటి మీద రాసుకోలేము, అంటే మీకు మాకు ఎడభాగంలో రాసుకోలేము అనుకునేవారు మీ మనసులో ఈ నెంబర్ని తలుచుకోండి. రాత్రి సమయంలో అంటే మీరు నిద్రపోయే ముందు 5 నిమిషాల సేపు ఈ నెంబర్ని తలుచుకోండి. ఇలా మీరు నమ్మకంతో చేయండి. అధిక ఖర్చులు తగ్గించుకోవడానికి మార్గాలు తెలుస్తాయి. నిదానంగా అప్పుల నుంచి బయటపడతారు. మీరు అప్పులు తీరే మార్గం మనకి కావాల్సింది ఏంటి? అలా గాల్లో వచ్చే అప్పులు తీరిపోవు. ఏది చెయ్యాలన్నా మనమే చేయాలి. మనకి మానసికమైన ప్రేరణ కలుగుతుంది. ఇవన్నీ ఏంటంటే మనసుకు సంబంధించిన ప్రేరణాశక్తిని కలిగించే శక్తులు. దీనిలో తంత్రం అంటే అదే. చాలామంది ఏమనుకుంటారంటే మనం చేయంగానే మనకేదో ఆంబి ఫట్టని వచ్చేస్తుంది అనుకుంటారు. కాదు, మనమే చేస్తాం. మనం చేయడానికి మార్గాలు తెలిస్తేనే కదా. అప్పు చేసాం, తీర్చడానికి మార్గం తెలియాలి. అలాగే అధిక ఖర్చులు కూడా మీరు తగ్గించుకోవడానికి మార్గాన్ని ఇస్తుంది. ఈ నెంబర్లో ఆ శక్తి ఉంటుంది. మీకు నేను ఈ 4 విషయాల్లో మీరు పరిపూర్ణంగా ప్రతిరోజు చేయగలిగితే ఎంత పెద్ద అప్పు ఉన్నా సరే మెల్లమెల్లగా మెల్లమెల్లగా అప్పు తీరడానికి మార్గాలు తెలుస్తాయి. నమ్మి మాత్రమే చేయండి. నమ్మకం లేని వారు పొరపాటున ప్రయత్నించేవద్దు. సాయంత్రం ఇది చేస్తున్నప్పుడు స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. స్నానం చేయకుండా చేయకూడదా గురువుగారు నడుతూ ఉంటారు, అది చేయకూడదు. చేసినా ఎటువంటి ఫలితము ఉండదు. అలాగే రాత్రి సమయంలోనే చేయాలి. అది కూడా నిద్రపోయే ముందు 5 నిమిషాల సేపు ఈ నెంబర్ని తలుచుకోవాలి. 1 1 2 3 4 5 6 1 ఇంతే తలుచుకుంటూ ఉండాలి. దీనిలో మీకు మానసికమైన శక్తి కలుగుతుంది. ప్రేరణా శక్తి వల్ల మీరు ఖచ్చితంగా బయటపడతారు. మీకు ఎప్పుడైతే మీ మనసుకు ప్రేరణ కలుగుతుందో ఆ ప్రేరణ వల్ల గ్రహాల యొక్క స్థితిగతులు ఏదైతే నెగిటివ్గా ఉంటాయో పాజిటివ్గా మారతాయి. ఈ ప్రయోగం చేయటం వల్ల కుజుడు అలాగే సూర్యబలం పెరుగుతుంది.
మీకు హనుమత్ బలం కూడా పెరుగుతుంది, శని రాహు ప్రభావం తగ్గుతుంది, అలాగే మీ జాతకంలో శుక్రబలం పెరుగుతుంది. ఇలా మీరు ఈ చిన్న పరిహారంలో ఇంత అద్భుతమైన నిగూఢమైన అర్థం దాగి ఉంది. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి. సమస్యలతో బాధపడుతున్న వారు విశ్వాసంతో ప్రయత్నం చేయండి. ఒకటికి రెండు సార్లు కాదు, మీ అప్పులు తీరే వరకు ఈ ప్రయోగాలు చేస్తూ ఉండవచ్చు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. వీడియో అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి. అప్పటికీ అర్థం కాకపోతే పొరపాటును కూడా ప్రయత్నం చేయమాకండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.